సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు తొమ్మిది వందల మీటర్ల దూరంలోనే కొత్తపేట వంతెనల రోడ్లో కమర్షియల్ కాంప్లెక్స్లో కమర్షియల్ షాప్ అయితే సేల్కి వచ్చిందండి ఇది ఈస్ట్ ఫెన్సింగ్లో ఉండే షాప్ అనమాట అండి ఇది ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ అనేది సేల్గా వచ్చిందండి దీనికి అన్డివిడెడ్ షేర్ కింద ముప్పై ఐదు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి దీనికి పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి అలాగే ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్ అనేది వచ్చిందండి మీరు రెంట్కి ఇచ్చుకున్న కానీ నెలకి ముప్పై వేలు రెంట్స్ అనేవి వస్తాయండి సో ఎవరైతే కమర్షియల్ ఏరియాలో మంచి కమర్షియల్ షాప్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో యాభై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్ అనేది వచ్చిందండి మీకు కావాలంటే ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఇప్పుడు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి సో ఎవరు మిస్ చేయమా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి అలాగే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి మరియు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి